హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ Bhavana కిచెన్ రెసిపీస్ నుంచి మాట్లాడుతున్నాను. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి టూ ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్ అనమాట. ఎంత బాగుందో టేస్ట్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. So let's start. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పు నిండా కాజు వేసుకొని అందులో టూ కప్స్ మిల్క్ వేసుకోండి. మిల్క్ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోండి. పట్టుకున్నాక ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పిస్తా ఉంటుంది కదా, పిస్తా వన్ కప్పు తీసుకోండి. రెండు కప్పుల మిల్క్ వేసుకోండి. సేమ్ యాజ్ it ఈస్గా మళ్ళీ మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు కలర్ కోసం నేను జస్ట్ అడిషనల్గా అండి, అంతే. మీరు కలర్ ఇష్టం లేని వాళ్ళు అసలు కలర్ యాడ్ చేసుకోకండి, అలాగే తీసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ నేను ఫుడ్ కలర్ వేసాను, గ్రీన్ కలర్. సో అది కూడా మిక్సీ పట్టుకొని యాజ్ it ఈస్గా మళ్ళీ ఒక బౌల్ వేసుకొని సపరేట్గా పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, కస్టర్డ్ పౌడరు రెండు నుంచి మూడు స్పూన్లు వేసుకొని బాగా లుండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరో బౌల్లో two spoons cornflour, two spoons milk powder వేసుకోవాలి. మిల్క్ పౌడర్ లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు ఈజీగా. కాకపోతే మిల్క్ పౌడర్ వేయడం వల్ల ఐస్ క్రీమ్స్ ఇంకా టేస్ట్ ఉంటాయి. సో మంచి క్రీమీ క్రీమీగా వస్తుందన్నమాట. సో అలాగే అందులో మిల్క్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని అందులో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ నేను మిల్క్ పోస్తున్నాను. మీకు ఎన్ని క్వాంటిటీ ఐస్ క్రీమ్స్ కావాలో దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసి వేసుకోండి. నాకు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్కి సిక్స్ ఒక ఫ్లేవర్ ఐస్ క్రీమ్స్ అయ్యాయి, ఇంకొక సిక్స్ ఒక ఫ్లేవర్ ఐస్ క్రీమ్స్ అయ్యాయి. సో దాన్ని బట్టి మీరు కొద్ది క్వాంటిటీలో అయినా చేసుకోవచ్చు. సో ఇలా మిల్క్ వేసుకొని బాగా కలుపుకోండి. మిల్క్ పౌడరు కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నది వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా హాఫ్ క్వాంటిటీ వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా బాగా కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ వచ్చేసి చాలా థిక్గా ఉండాలి. ఇలా చూపించిన విధంగా స్పూన్తో ఇలా మధ్యలో ఫింగర్తో అన్నప్పుడు ఇలా థిక్గా రావాలి. అప్పుడు ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. హాఫ్ మనం పోసిన దాంట్లో మిల్క్ హాఫ్ తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోనే మనం కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసుకున్నాం కదా, ఆ కస్టర్డ్ పౌడర్ వేసి బాగా కలుపుకోండి. ఆ కస్టర్డ్ పౌడరు ఆ మిల్క్ అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ కలుపుతుంటే చాలా చిక్కగా ఏర్పడుతుంది చూడండి, ఐస్ క్రీమ్ ఫ్లేవర్ లాగా. సో ఇలా తిక్కగా వచ్చిన తర్వాత మనం కాజు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ కాజుని వేసి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత తిక్కుగా అయ్యాక ఒక కప్పు షుగర్ వేస్తున్నాను నేను. మీకు ఒకవేళ షుగర్ ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు షుగర్ చాలా కరెక్ట్గా సరిపోయింది. సో ఇలా తీసుకున్న తర్వాత అదంతా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఫస్ట్ మిల్క్ తీసుకొని పెట్టుకున్నాం కదా, ఆ మిల్క్ అందులో వేసుకొని మన పిస్తా క్రీమ్ని అందులో వేసి బాగా కలుపుకోండి. ఆ పిస్తా అనేది చాలా మొత్తం అందులో మెల్ట్ అయ్యి గ్రీన్ కలర్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట నేను చూపిస్తున్న విధంగా. సో సేమ్ ఇందులో కూడా ఒక కప్పు షుగర్ వేసుకొని షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. దగ్గర పడ్డాక ఇలా స్టవ్ ఆన్ చేసి చల్లారనివ్వండి. కంప్లీట్గా పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ క్రీమ్ అంతా, కస్టర్డ్ క్రీమ్ అంతా అందులో వేసుకోండి. చూడండి మీగడ ఎలా అయిందో అంతా మొత్తం పూర్తిగా కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టుకోండి. అప్పుడే టేస్ట్ క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. ఇలా పట్టుకున్న తర్వాత అదే బౌల్లో మనము తిరిగి అందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంకొక క్రీమ్ మనం చేసుకున్నాం కదా ప్యాన్లో, ఇప్పుడు అదే సేమ్ మెథడ్లో అది క్రీమ్ని ఇందులో వేసుకోండి. చూడండి మీద మీగడ ఎంత బాగా కట్టిందో, అంటే మొత్తం కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. కూల్ అవ్వకపోతే మాత్రం అసలు బాగా రాదు ఐస్ క్రీమ్స్ అనేవి. మొత్తం చల్లారిన తర్వాతనే ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా కంప్లీట్గా మిక్సీ పట్టుకున్న తర్వాత సేమ్ మళ్ళీ బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ఐస్ క్రీమ్స్ కోసం టీ గ్లాసెస్ ఉంటాయి కదా, నేను పేపర్ టీ గ్లాసెస్ యూస్ చేశాను ఇక్కడ. మీకు మీ ఇంట్లో ఒకవేళ చిన్న చిన్న టీ గ్లాసెస్లో మనం టీ తాగుతాం కదా, అందులో అయినా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. నేను ఇందులో వేసుకొని చూపిస్తున్నాను. ఇలా అల్యూమినియం ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, అది ఇలా కంప్లీట్గా చిన్న చిన్నగా కట్ చేసుకొని అన్ని కప్స్కి ఇలా కవర్ చేస్తూ ఇలా మొత్తం దగ్గరకు అనుకుంటూ టూ హ్యాండ్స్తో చేసుకోండి. ఇప్పుడు పైనుంచి ఆ అల్యూమినియం ఫాయిల్ కవర్ అనేది కదలకుండా ఇలా లబ్బర్స్ ఉంటాయి కదా, ఇలా లబ్బర్స్తో కవర్ లాక్ చేసేయండి. దాన్ని మొత్తాన్ని కవర్ చేసిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ దానిపైన నైఫ్తో అయినా సరే లేకపోతే సీజర్తో అయినా ఇలా చిన్నగా అండర్లైన్ లాగా చేసుకొని ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ పుల్లలతో ఇలా పెట్టుకోండి. ఇలా అటు ఇటు కదులుతుంటాయి, సో కరెక్ట్గా పెట్టుకోండి స్ట్రేట్గా. ఇంకొక ఫోర్ కప్స్ తీసుకొని అందులో సేమ్ మనం సెకండ్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ చేసుకున్నాం కదా, ఆ సెకండ్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ వేసుకొని సేమ్ అల్యూమినియం కవర్తో కవర్ చేసి ఇలా లబ్బర్స్ వేసేయండి. అన్నిటికీ అన్నిటికీ ఇలా లబ్బర్ వేసుకున్న తర్వాత పైనుంచి నైఫ్తో సేమ్ ఇలా అండర్లైన్ చేసుకొని ఇలా ఐస్ క్రీమ్ పుల్లలు ఇన్సర్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ డీప్ ఫ్రీలో కనీసం టూ అవర్స్ త్రీ అవర్స్ అలా పెట్టుకోండి, లేకపోతే ఓవర్ నైట్ పెట్టినా కానీ ఎర్లీ మార్నింగ్ తీసి చూస్తే చాలా బాగుంటాయి, చాలా బాగా వెళ్తాయి కూడా. సో ఇలా ఎక్స్ట్రా అయింది నేను ఇలా గ్లాస్లో వేస్తున్నాను. దీన్ని నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. చెప్పాను కదా సిక్స్ గ్లాస్ సిక్స్ ఐస్ క్రీమ్స్కి సరిపడా నాకు సరిపోయింది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ అనేది. సో ఇలా సేమ్ సేమ్ ఇలా దానికి ఎలా అయితే వేసామో ఇలా కూడా వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, ఇలా ఇలా మెల్లిగా రబ్బర్ తీసేసి ఫస్ట్ అల్యూమినియం కవర్ తీసేసి ఇలా మెల్లిగా టూ హ్యాండ్స్తో ఇలా రబ్ చేయండి. మెల్లిగా చేయండి, ఎక్కువ ప్రెషర్తో చేసినట్టయితే అది మనం టీ కప్స్ తీసుకున్నాం కదా అవన్నీ దగ్గరకు వచ్చేస్తాయి అన్నమాట, మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి. ఇలా తీసుకొని మెల్లగా సైడ్ నుంచి చింపి ఇలా మొత్తం కప్స్ అన్నిటిని అన్మోల్డ్ చేసేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయో, అసలు టేస్ట్ అయితే అసలు తగ్గేదే లేదు, అంత బాగా వచ్చాయి. డెఫినెట్గా ట్రై చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో డీటెయిల్ రెసిపీస్ కోసం భావన కిచెన్ రెసిపీస్ని.